హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ ఎంతో రుచిగా ఉండే కమ్మనైన సారకంద బజ్జీ. దీనికి ఒక సారకంద తీసుకున్నాను ఈ సైజుది. దానికి ముందుగుండా ఒక బౌల్ తీసుకోవాలి. శనగపిండి ఒక కప్పు వేసుకున్నానండి ఈ కప్పుతోటి. ఈ కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇందులో సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. కారం ఒక స్పూన్, నెక్స్ట్ పసుపు ఒక పావు స్పూన్ వేసుకోవాలి. వంట సోడా అండి ఇది, ఒక పావు స్పూన్ వేసుకున్నాను. దీన్ని శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. ముందు స్పూన్తో కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. బజ్జీ పిండి మాదిరిగా కలుపుకోవాలన్నమాట దీన్ని. ఇలా శుభ్రంగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా శుభ్రంగా. ఇదిగోటి ఈ కన్సిస్టెన్సీ వచ్చినట్టు కలుపుకోవాలన్నమాట. శుభ్రంగా కలిపి పెట్టి పక్కన పెట్టుకుందాం దీన్ని. నెక్స్ట్ ఏమో ఈ సారకంద కోసుకోవాలన్నమాట. దీన్ని పక్కన పెడుతున్నాను. ఈ సారకంద కోసుకునే ముందు చేతులకి కొంచెం స్పూన్తో ఆయిల్ తీసుకొని శుభ్రంగా రాసుకోవాలి. రాసుకొని కట్ చేయాలన్నమాట. చేతులకి శుభ్రంగా ఆయిల్ రాసుకుంటున్నాను. ఆయిల్ రాసుకోకపోతే చేతులు కొంచెం దురద పడతాయి అన్నమాట సారకంద కోసేటప్పుడు. శుభ్రంగా ఇలా రాసుకోవాలి. ఆయిల్.